శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజే పవిత్ర మాఘ శుక్రవారం, అత్యంత శక్తివంతమైన రోజు. ఈ రోజు ఎవరైతే మాఘ పురాణంలోని ఈ కథను ఎవరైతే వింటారో వారికి అదృష్టం పడుతుంది. అదృష్టవంతులు మాత్రమే ఈ రోజు మాఘ పురాణంలోని ఈ కథను వింటారు. పవిత్ర మాఘమాసంలో ఎవరైతే మాఘపురాణం వింటారో వారికి కలిగే పుణ్యం వర్ణించడం ఆ బ్రహ్మతరం కూడా కాదు. మాఘపురాణంలోని ఈ కథను ఈ మాసంలో ఎవరైతే వింటారో వారి యొక్క పాపాలు మాత్రం గాలికి మేఘాలు విడిపోయినట్లుగా వారి పాపాలన్నీ పోయి మోక్షం కలుగుతుంది. మరి ఈ రోజు ఏ కథను వింటే మన జన్మ ధన్యమవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘపురాణం ప్రకారం దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుడుకు ఈ విధంగా మాఘమాస మహత్యం గురించి వివరిస్తున్నాడు. చూడు భూపాల, భారతఖండంలో ఉన్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచంలో ఇంకెక్కడా లేవు. ఈ నదులలో ముఖ్యమైనవి పన్నెండు. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశం కలుగుతున్నది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరం వరకు ఒక్కొక్క రాశి యందు ఉన్నప్పుడు ఆయా నదులకు పుష్కరాలు ప్రారంభమగును. కనుక అటువంటి నదులందు స్నానం చేసి దాన పుణ్యములు ఆచరించడం వల్ల దానివల్ల కలుగు ఫలము వర్ణించుట నాకు కూడా సాధ్యం కాదు. అందును మాఘమాసమందు నదిలో స్నానం చేసిన గొప్ప ఫలితం కలగటమే కాక జన్మరాహిత్యం కలుగును. కనుక ఏ మానవుడైనా మాఘమాసంలో నదీ స్నానం తప్పకుండా చేయవలెను. అలా చేయని ఎడల ఆ మానవుడు జన్మ జన్మలయందు తాను చేసుకున్న పాపాలు అనుభవించక తప్పదు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘస్నానం చేసి ఒక బ్రాహ్మణుడికి దాన ధర్మాలు చేసినచో పంచమహాపాతకాలు చేసిన వాడైనను ముక్తి పొందుతాడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుడికి ఈ విధంగా ఒక కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలం గంగానదీ తీరమున ఉత్తర భాగమున భాగ్యపురము అనే ఒక ప్రాంతం ఉండేది. అందు నివసించు జనులు భాగ్యవంతులు, గొప్ప వ్యాపారాలు చేసి ధనం సంపాదించి అపార కుబేరులుగా ఉన్నారు. ఆ నగరంలో హేమాంబరుడు అనే వైద్యుడు కలడు. అతను గొప్ప ధనవంతుడు. బంగారము, నగలు, నాణ్యాలు రాసుల కొలది ఉన్నాయి. మరి కొంతకాలానికి హేమాంబరుడు చనిపోయాడు. తండ్రి చనిపోగానే ఇద్దరు అన్నదమ్ములు తండ్రి ఆస్తిని భాగాలు వేసి పంచుకొని ఇష్టం వచ్చినట్లు పాడు చేస్తూ ఉన్నారు. ఇద్దరు చెరొక ఉంపుడుగత్తను చేరదీసి కులస్తులు అయిపోయారు. ఒకనాడు పెద్ద కుమారుడు దైవవశమున అడవిలో పెద్ద పులి నోటపడి చనిపోయాడు. ఇక చిన్న కుమారుడు వేషతో ఉద్యానవనంలో విహరించుచుండగా కర్మవశాత్తు త్రాచుపాము కరిచివేయటంతో నోటి వెంట నురగలు కక్కుతూ అతను కూడా చనిపోయాడు. ఆ విధంగా హేమాంబరుడు కుమారులిద్దరూ చనిపోయారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకానికి తీసుకుని వెళ్లారు. చిత్రగుప్తుడు వారి జాబితాలు చూసి పెద్దవారికి నరకంలో పడివేయండి అన్నాడు. ఇక రెండో వారిని స్వర్గంలోనికి పంపించమన్నాడు. అప్పుడు చిన్నవాడు చిత్రగుప్తునితో ఇలా అన్నాడు, అయ్యా, మేమిద్దరం ఒకే తండ్రి బిడ్డలం. ఇద్దరము ఒకే విధంగానే పాపాలు చేసి ఉన్నాము. అయినా తనకి నరకం ఎలా, నాకు స్వర్గం ఎలా ప్రార్థించారు స్వామి అని అడిగాడు. ఆ మాటలకు చిత్రగుప్తుడు ఇలా అన్నాడు, ఓయి వేశ్యపుత్ర, నీవు నీ మిత్రుని కలుసుకోవటానికి ప్రతిదినము గంగా నది దాటి అవతలి ఒడ్డున స్నేహితుడితో సంభాషించి వస్తూ ఉండేవాడివి. ఆ విధంగా మాఘమాసంలో నదిని దాటుతుండగా కెరటాల జల్లులు నీ సరస్సుపై పడినవి. అందువల్ల నీవు పవిత్రుడివైనావు. మరొక విషయం ఏమనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతినిత్యము బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాతకాలు చేసిన నశించును. కాకపోతే మంచి సద్బ్రాహ్మణుని దర్శించాలి. కావున ఒక బ్రాహ్మణుడిని చూడటం వల్ల నీకు మంచి ఫలితమే కలిగినది. అదిను కాక ఆ బ్రాహ్మణుడు పాటించే గాయత్రి మంత్రమును కూడా నీవు విని ఉన్నావు. పవిత్ర మాఘమాసంలో గంగానదిలోని నీరుని శరీరం మీద పడినది కనుక నీ పాపాలన్నీ నశించిపోయాయి. కనుక నిన్ను స్వర్గానికి పంపుతున్నాను అని చిత్రగుప్తుడు వివరించాడు. ఇక ఆ వైశ్యకుమారుడు ఇలా అంటున్నాడు, ఆహా, ఏమి నా భాగ్యం, గంగాజలం నా మీద పడినంత మాత్రం చేతనే నాకింత మోక్షం కలిగినదా అని వైశ్యకుమారుడు సంతోషించి దేవతలతో స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. ఈ కథను ఏ రోజు ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. ఎంతో పవిత్రమైన రోజు ఈ రోజు. ఆ అదృష్టవంతులు మాత్రమే సంపద శుక్రవారం నోము కథను వింటారు. ఈ రోజు ఎవరైతే సంపద శుక్రవారం నోము కథను వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు. లక్ష్మీదేవి వారి ఇంట్లో నుండి వెళ్ళమన్నా వెళ్ళదు. ఈ కథను ఈ రోజున విన్నవారికి వారి యొక్క అష్ట దరిద్రాలు పోయి వారికి ఆశ్రయం పరిచయాలు కలుగుతాయి. మహాపాపాలైనా సరే కాలి బూడిదలైపోతాయి. మరి ఈ రోజు తప్పక వినవలసిన సంపద శుక్రవారం నోము కథను విందాం. పూర్వం ఒక బ్రాహ్మణుడికి ఏడుగురు కుమారులు ఉన్నారు. వారందరికీ పెళ్లి అయ్యి వేరే కాపురం ఉన్నారు. వారందరూ కూడా దరిద్రం చేత బాధపడుతూ ఉన్నారు. ఒకనాడు ఉదయాన శుక్రవారం మహాలక్ష్మి వచ్చి ముందుగా వారి మొదటి కోడలి ఇంటికి వెళ్ళింది. ఆమె ప్రొద్దున్నే లేచి పిల్లలకు అన్నం పెట్టి తాను కూడా తింటుంది. అది సంపద శుక్రవారం మహాలక్ష్మి చూసి, ఛీ, వీ వీరింటికి వచ్చానా అని గిర్రున తిరిగి వెళ్ళి రెండవ కోడలి ఇంటికి వెళ్ళగా ఆమెను చూడగా పాచివాకిల్లో పేడను చేసుకుంటుంది. ఆ దృశ్యం చూసి చిచ్చి, దీని ఇంటికి ఎలా వచ్చానని తిరిగి వెళ్ళి మహాలక్ష్మి మూడవ కోడలి ఇంటికి వెళ్ళగా ఆమె పాత గుడ్డలను కుట్టుకుంటుందని దీనింటికి ఎలా వచ్చానని చెప్పి మహాలక్ష్మి నాలుగో ఇంటికి వెళ్ళగా ఆమె పాచి వాకింట్లో వడ్లు పోసుకొని దంచుతూ ఉంది. అది చూసి మహాలక్ష్మికి దీని ఇంటికి ఎలా వచ్చాను అని చెప్పి ఐదవ కోడలి ఇంటికి వెళ్ళగా ఆమె ప్రొద్దున్నే తలదువ్వుకుంటూ కూర్చుంది. ఇక మహాలక్ష్మికి కోపం వచ్చి దీని ఇంటికి ఎలా వచ్చాననుకొని ఆరవ కోడలి ఇంటికి వెళ్ళగా ఆమె పాచివాకిలిలో నలుగురు పిల్లలను తలంటి తాను కూడా తలంటు పోసుకుంటుంది. అది చూసి మహాలక్ష్మి చిచ్చి, దీని ఇంటికి ఎలా వచ్చానని ఏడవ కోడలి ఇంటికి వెళ్ళగా ఆమె నల్లగా అల్లుక్కొని తెల్లగా ముగ్గు పెట్టుకొని పసుపు రాసి బొట్టు పెట్టుకొని కట్టుకున్న బట్ట పతనికి ఇచ్చి తలుపు వెనకాల కూర్చుని ఉంది. ఆ మహాలక్ష్మి అక్కడ అంతా చల్లగా ఉన్నదని ఆ ఇంటి వద్దకు పోయింది. లోపల నుండి ఎవరమ్మా ఇలా రండని చెప్పి ఆమెను పిలవగా ఏడవ కోడలు లక్ష్మీదేవితో ఇలా అంటుంది, అమ్మా, నా మగుడు ముష్టి ఎత్తుకొని రావటానికి వెళ్ళినాడు. మాకు కట్టుకొనుటకు ఒకటే బట్ట, అందుచేత నా బట్ట ఆయనకిచ్చి నేను తలుపు వెనకాల కూర్చుని ఉన్నాను అని చెప్పగా మహాలక్ష్మి అయితే ఇలా రమ్మా, కట్టుకోవడానికి బట్టలు ఇస్తానని చెప్పింది. అలా చెప్పి తను కట్టుకున్న బట్టలలో సగం చింపి ఆమెకిచ్చి, అమ్మా, నాకు సోరడి బియ్యం పెట్టి అన్నం వండి పెట్టమని చెప్పింది. అందుకు ఆ బ్రాహ్మణ స్త్రీ, నా భర్త బయట అడుక్కొని రావటానికి పోయాడు, ఆయన వచ్చేదాకా ఇంట్లో బియ్యం ఉండవు అని చెప్పింది. అందుకు సంపద శుక్రవారం మహాలక్ష్మి ఇలా చెప్పింది, అలా కాదమ్మా, నీవు కోమటి ఇంటికి వెళ్ళి మా ఇంటికి శుక్రవారం మహాలక్ష్మి వచ్చిందని చెప్పుము, వారు అన్నీ ఇస్తారు అని చెప్పింది. ఆ ప్రకారం ఆమె కోమటి ఇంటికి వెళ్ళి అడగగా వారు పప్పు, ఉప్పు, బెల్లము, బియ్యము మొదలైనవి ఇవ్వగా అవి పుచ్చుకొని తేలకల వారి ఇంటికి వెళ్ళి అదే ప్రకారం చెప్పగా అతని నూనె తెలకపిండి ఇచ్చాడు. ఆమె పుచ్చుకొని కాంతరవారి ఇంటికి వెళ్ళగా అక్కడ కూడా మా ఇంటికి శుక్రవారం మహాలక్ష్మి వచ్చిందని చెప్పగా అతను గిన్నెలు, బిందెలు మొదలైనవి ఇచ్చాడు. తర్వాత ఆమె చాలా ఇంటికి వెళ్ళి అదే ప్రకారం చెప్పగా అతను బాణుడిని ఇచ్చాడు. అవన్నీ పట్టుకుని ఇంటికి వచ్చి ఆవకాయ పిండి వంటలు నాలుగు కూరలు వండి మహాలక్ష్మికి భోజనం పెట్టింది. ఆ రోజు భర్తకు అందరూ ముష్టి పెట్టారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఎడమూట పెడమూట వేసుకుని మోయలేకుండా ఇంటికి వచ్చాడు. ఇంటికి రాగానే భార్య వానికి భోజనం పెట్టింది. భోజనం చేసి బ్రాహ్మణుడు అవన్నీ ఎలా వచ్చాయని భార్యను అడిగాడు. అందుకు ఆమె ఇలా చెప్పింది, మన పాలిటి శుక్రవారం మహాలక్ష్మి వచ్చిందని చెప్పి అందరి దగ్గర తీసుకుని వచ్చానని చెప్పింది. అప్పుడు శుక్రవారము మహాలక్ష్మి వెళ్ళి వస్తారని వారితో చెప్పింది. అందుకు ఆ దంపతులు రాత్రి దాకా ఉండి భోజనం చేసి పోదుగాని అని చెప్పి రాత్రి భోజనం పెట్టిన తర్వాత తిరిగి వెళ్తానని చెప్పెను. అందుకు బ్రాహ్మణుడి భార్య, ఇప్పుడు చీకటి పడినది, రేపటి రోజున వెళ్ళవచ్చు అని చెప్పి చెప్పాను. ఇక శుక్రవారపు మహాలక్ష్మి ఆ రాత్రి అందరూ సుఖంగా నిద్రపోతూ ఉన్నారు. రాత్రి వేళ మహాలక్ష్మి లేచి, అమ్మ కడుపు నొప్పిగా ఉందని చెప్పగా అందుకు ఆ బ్రాహ్మణుడి భార్య, చీకటిగా ఉన్నది, వీధుల్లోకి వెళ్ళవద్దు, ఆ మూలన కూర్చోవటం మంచిది అని బ్రాహ్మణుడి భార్య చెప్పింది. అలా నాలుగు జాములు నాలుగు సార్లు లేచి మహాలక్ష్మి నాలుగు మూలలా కూర్చుని మాయమైపోయింది. తెల్లవారుగానే బ్రాహ్మణుడు మరియు భార్య లేచరి. బ్రాహ్మణుడి భార్య చీపురు చేట ఇండ్లుని బాగు చేయుడుగా పట్టుకొని ముందుకు పోగా నట్టింట అన్ని చోట్ల బంగారు కుప్పలు ఉన్నాయి. అందుకు ఆమె ఆశ్చర్యపడి మహా సంతోషంతో ఆ సంగతి భర్తతో చెప్పి పాలచేత కడిగి బంగారు కాసులు పళ్ళెంలో పెట్టుకుని, మన ఇంటికి శుక్రవారం మహాలక్ష్మి వచ్చింది కనుక ఈ భాగ్యం మనకు కలిగింది కాబట్టి శుక్రవారము నోము పట్టుకుని మనసులో సంకల్పం చేసుకుంది. అలాగా అనుకుని నట్టేట నాలుగు మూలలా అలికి ముగ్గు పెట్టి తలదువ్వి బొట్టు పెట్టుకుని పసుపు రాసుకుని నీళ్లు పోసుకుని మహాలక్ష్మి పెట్టి నోము నోచుకుంది నోచుకుని కథ చెప్పి అక్షంతలు వేసుకుంది. ఈ నోమును ఐదేళ్లు ప్రతి శుక్రవారము ఒంటిపూట భోజనం చేసి ఐదుగురు ముత్తైదులకు తలంటి నీళ్లు పోసి ఐదు రవిక గుడ్డలు ఇచ్చి పిండి వంటలతో భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇవ్వవలనని, కథలోపమైనా కూడా వ్రతలోపము కాకూడదు, భక్తి తప్పినా ఫలం తప్పదు. కాబట్టి ఈ కథను ఈ రోజు ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శుక్రవారపు మహాలక్ష్మీదేవి నుంచి మీకు సకల సంపదలు కలిగిస్తుంది. మీ కష్టాలన్నీ పోగొడుతుంది. ఈరోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు. ఈరోజు ఈ కథను వింటే లక్ష్మీదేవి నేరుగా మీ ఇంట్లోకి వచ్చి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఈ కథను కేవలం విన్నంత మాత్రం చేతనే అన్ని రకాల కష్టాలు బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయి. ఈ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. మరి ఈ రోజు ఈ కథను వింటే మనకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది.